జై గోమాత. సోషల్ మీడియాలో Marwadi culture go back, Gujarati culture go back, ఇలా రాజస్థాన్ మార్వాడీలని టార్గెట్ చేస్తూ కొంతమంది వీడియోలు పోస్ట్ చేస్తూ మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా. భిన్నత్వంలో ఏకత్వం అంటే భాష, సంస్కృతి, మతం, కుల వ్యవస్థ ఇవన్నీ కలిసినప్పుడే అందరం కూడా ఐకమత్యంతో ఈ దేశంలో జీవించగలుగుతామని మనకందరికీ తెలుసు. ముఖ్యంగా మార్వాడి, గుజరాతీ, రాజస్థానీ ఇవన్నీ వచ్చినప్పుడు మొదటిగా నాకు గుర్తుకొచ్చేది గోమాతల సేవ. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గోశాలలు నిర్వహిస్తున్నటువంటి వారందరికీ కూడా అండగా నిలబడుతుంది ఎవరు అంటే Marwadi go back, Gujarati go back, Rajasthani go back అనేటువంటి ఈ మతానికి సంబంధించినటువంటి వారందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రతిరోజు అమావాస్య రోజు ప్రత్యేకంగా గోమాతలకి సేవ చేస్తూ గోశాలలకి ఆర్థికంగా అందిస్తూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గోశాలలకి గోవులకి సేవ చేస్తున్నటువంటి వారిని గో బ్యాక్ అనడం సరి అయినటువంటి మాట కాదు. మేము తెలుగు భాషలో మాట్లాడుతున్నప్పటికీ కూడా గోవుల పట్ల అమితమైనటువంటి ప్రేమ, అభిమానము చూపిస్తున్నటువంటి ఈ మతానికి, ఈ కులానికి సంబంధించినటువంటి వారిని కించపరిచే విధంగా వీడియోలు, ఫోటోలు పోస్ట్ చేయకండి. ఇది రాబోయే రోజుల్లో కొత్త తరహా ఉద్రిక్త వాతావరణానికి తెర లేపినట్టుగా మనం ఒక అవకాశం కలిగించినట్టుగా అవుతుంది. అదేవిధంగా మనకు తెలుసు, సమైక్య రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు వ్యాపారాలు ఎలా ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఎలా ఉందో మీకు అందరికీ తెలుసు. మనం అందరం చూస్తున్నాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత బాగుపడింది ఎవరు, నష్టపోయింది ఎవరు కూడా ఒక్కసారి మనం బేరే చేసుకోవాలి. ఇప్పుడు రాజకీయ నాయకులకే లాభం జరిగింది రాష్ట్రం విడిపోవడం వల్ల. ఎవ్వరి ప్లేస్లో వాళ్ళు యథావిధిగా ఉన్నారు. ఉభయ